కర్నూలు జిల్లా మంత్రాలయంలో బీజేపీ టీడీపీ వర్గ విభేదాలు బట్టబయలయ్యాయి టీడీపీ ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్ రాఘవేంద్రారెడ్డి బీజేపీ నాయకులను కార్యకర్తలను దూరం పెడుతున్నారని బీజేపీ నాయకులు పురుషోత్తం రెడ్డి బహిరంగ విమర్శలు చేశారు బీజేపీ సీనియర్ నాయకులు పురుషోత్తం రెడ్డి టీడీపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి రాఘవేంద్రారెడ్డిపై హాట్ కామెంట్ చేశారు టీడీపీ అభ్యర్థి రాఘవేంద్రారెడ్డి బీజేపీ నాయకులను కార్యకర్తలను నిర్లక్ష్యం చేసి హేళన చేస్తున్నారని బీజేపీ సీనియర్ నేత పురుషోత్తం రెడ్డి విమర్శించారు మేము కూడా అధిష్టానం దృష్టికి తీసుకెళ్లి బీజేపీ తరఫున వాల్మీకి నాయకుడు పోయే రాముడను ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీకి సిద్ధంగా ఉన్నామని నామినేషన్ దాఖలు చేస్తామని అన్నారు నష్టమే ఉంది వద్దంటున్నామా ఆయన పిలవద్దంటే మా తప్పు మమ్మల్ని ఎందుకు పిల్లలేదంటున్నా కొద్దిగా నవసే సెకండ్ హ్యాండ్కి వస్తే రాష్ట్రంలో జరుగుతున్న ఈ అసెంబ్లీ ఎన్నికల్లోనూ సాధారణ ఎన్నికల్లోనా టీడీపీ బీజేపీ జనసేన పొత్తు రాష్ట్రంలో ఏ విధంగా తెలియదు కానీ ఈ మంత్రాల నియోజకవర్గంలో దుర్దోషాత్తు ఇక్కడ టీడీపీ నాయకులు మమ్మల్ని చాలా చిన్న చూపు చూస్తున్నారు చాలా అవహేళన చేస్తున్నారు నిన్న బాలకృష్ణ గారు ఇక్కడ వచ్చిన తర్వాత మంత్రాల నియోజకవర్గం ఆదాయం ఎన్నికల నియోజకవర్గం వచ్చిన తర్వాత మాకు ఇంటిమేషన్ కాని ఇన్ఫర్మేషన్ గాని ఇన్ఫిటేషన్ గానీ ఏమి చెప్పకపోవటం చాలా ఎందుకంటే మాది చిన్న పార్టీ అనే ఉద్దేశంతో వాళ్ళు విధంగా చేస్తున్నారు తప్పకుండా ఈ వైసీపీ పరిపాలించిన రెండు వేల పంతొమ్మిది రెండు వేల వరకు ఇక్కడ జరిగిన ప్రతి అన్యాయాన్ని ప్రతి అవినీతిని ప్రతి అదాయత్యాన్ని ప్రతి వైడిజం ని ఈ ఐదు సంవత్సరాలు బీజేపీ పార్టీ తర్వాత మేము పోదాం ఇక్కడ ఇప్పుడున్న టీడీపీ చెప్పుకు టీడీపీ పార్టీ చెప్పుకునే నాయకులు ఈ ఐదు సంవత్సరాలు ఎక్కడెక్కడెక్కడ మాకు కనిపించలేదు మా పార్టీ చాలా బలంగా ఉంది ఇక్కడ మమ్మల్ని ఇంతగా అవహేళన చేసి చిన్న చూపు చూస్తే మాత్రం సాధించే సమస్య లేదు ఎందుకంటే నిన్ననే మా పార్టీ అధ్యక్షులు పువ్వుశ్వర్ గారు చెప్పినారు బీజేపీ అజెండాని మేము ఫాలో అవుతాం తప్ప టీడీపీ అజెండా ఫాల్గాలంటే మాకు కాదు ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే బీజేపీ అంటే ఎందుకు ఇంత చిన్న చూపు నిన్న బాలకృష్ణ గారు ఇక్కడికి వచ్చినారు ఎన్నిక మీరు మంత్రాలయం నియోజకవర్గాల్లో టీడీపీ అభ్యర్థులకి ప్రచారం చేసి ఆదం ఎన్నిక నుంచి ఆదాయం పోవటానికి పది నిమిషాలే టైం పడుతుంది అక్కడికి బిజెపి అభ్యర్థికి ఎందుకు ప్రచారం చేయలేదు మాకేమో పది సీట్లు ఇచ్చి నూట అరవై ఐదు మిగతా అసెంబ్లీలో ఊడికం చేస్తున్నారు ఈ టీడీపీ వాళ్ళ మాత్రమే ఇక్కడికి వచ్చిన బాలకృష్ణ ఎందుకు ఆడపి బీజేపీ అభ్యర్థికి ఓటేయమని ఎందుకు చెప్పలేదు కొత్తలో భాగంగా బీజేపీ ఉందా లేదా అని మాకు అనుమానం వచ్చేటట్లు ఇక్కడ నాకి ప్రవర్తిస్తుంది ఇది ఏమాత్రం సాధించేము మేము మా మా దాంట్లో కూడా మా కోసి మండలం ప్రెసిడెంట్ ఉన్నాడు వాల్మీకి ఆయన కూడా భో రాముడు అని తప్పకుండా హైకమాండ్ తో మేము పర్మిషన్ తీసుకొని ఇక్కడ ఫ్రెండ్లీ కంటెస్ దిగాలనుకుంటున్నాము రాముడిని మా దగ్గర పెడతాము ఒకవేళ హైకమాండ్ వాళ్ళకి ఏదన్నా ఇబ్బందిగా ఉంది ఏదన్నా ఉంటే మేము తప్పకుండా ఇండిపెండెంట్ గా రాముడితో పోటీ చేయిస్తాము టీడీపీలో ఉన్న వాల్మీకే వాల్మీకి కాదు ఎక్కడున్నా మా పార్టీలో కూడా వాల్మీకి ఉన్నారు వాళ్ళు ఉన్నారు రాముడు చాలా మంచివాడు అంత తప్పకుండా మేము రాబోయే ఎన్నికల్లో పోటీ పెట్టిస్తాము ఎవరికి ఏమి ఎట్లా వస్తాయో చూసుకోవాల్సిన టైం వచ్చింది ఎందుకంటే మేము ఐదు సంవత్సరాలు కష్టపడి పనిచేసిన దానికి ఫలితం అని ఈ ఎన్నికలు మేము కూడా చూడదలుచుకున్నాం